సుబ్బారావు గారు ముందు రండి.
సార్ ఒకసారి సార్.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో పద్మవిభూషణ్ స్వర్గీయ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇదే నగరంలో ఎక్కడైతే ఆవిష్కరించబడ్డాదో 2012లో ఆనాడున్న కౌన్సిల్ మేయర్గా ఆదిరెడ్డి వీరరాఘవమ్మ గారు మరియు సభ్యులు అందరూ కలిపి ఈ పార్క్ని మంగళంపల్లి బాలమురళీకృష్ణ పార్క్గా నామకరణం కూడా చేయడం ఆ రోజున జరిగింది. తదుపరి ఆయన్ని రాజమహేంద్రవరానికి ఆహ్వానించడం, ఆయనకి పౌర సన్మానం కూడా చేయడం జరిగింది. అంత గొప్ప చరిత్ర కలిగిన ఈ పార్కులో ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన ఒక విగ్రహాన్ని ఆవిష్కరించినట్లయితే ఒక మంచి మెసేజ్ అన్నది ఇవ్వగలుగుతామని చెప్పి ఆలోచించి ఈరోజు ఆయన ఒక విగ్రహాన్ని ఆయన జయంతి సందర్భంగా ఆవిష్కరించుకోవడం ఒక గొప్ప అవకాశం కింద భావిస్తూ ఉన్నాం, ఒక గొప్ప గౌరవంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ సంగీత ఏదైతే సంగీత కర్ణాటక సంగీతంలో అంత గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తి ఏదైతే 3 అవార్డులు అందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. అలాంటి గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తుల యొక్క విగ్రహాల్ని ఇంత గొప్ప చరిత్ర కలిగిన నగరంలో ఆవిష్కరించడం అన్నది, అది నా చేతుల మీద జరగడం అన్నది ఒక గొప్ప అవకాశం కింద భావిస్తూ ఉన్నాం. తప్పకుండా మేము మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నాం, ఈ నగరంలో ఏ విగ్రహాన్ని ఆవిష్కరించినా ఈ చరిత్ర కలిగిన నగరానికి ఏదైతే అవి కూడా అంతర్భాగంగా ఈ చరిత్రను పెరిగే విధంగా ఈ కార్యక్రమాలు చేయాలి. కానీ ఇంత గొప్ప చరిత్ర కలిగిన నగరంలో ఏ కప్పు సాసర్లో లేకపోతే యాపిల్ బొమ్మలో ఇలాంటివి పెట్టి ఆ చరిత్రను కించపరిచే కార్యక్రమాలు ఏనాడు కూడా ఎవరు చేయకూడదు. నేను మొదటి రోజు నుంచి చెప్పాను, అంతే ఆలోచనతో వెళ్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఒక విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాం. ఒక సామాజిక వర్గ పరంగా ఆ సామాజిక వర్గానికి, బలహీన వర్గాలకి కృషి చేసిన ఉన్నతమైన వ్యక్తుల ఒక విగ్రహాలు ఆవిష్కరించుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇలా ఒక మంచి ఆలోచన భవిష్యత్ తరాలు కూడా వీరి యొక్క కీర్తి ప్రతిష్టలు ఎందుకు, ఏంటి కారణం, వారి ఈ స్థాయికి వెళ్ళడానికి కారణం ఏంటి అన్నది తెలిసే విధంగా వీళ్ళ యొక్క విగ్రహాలను ఆవిష్కరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితోటి ముందుకు వెళ్తాది ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియచేస్తున్నాం.
సుబ్బారావు గారు ముందు రండి. శాస్త్రి.
సార్ ఒకసారి సార్. Okay sir.
Sastry గారు, మోహన్ దాస్.
నేను మీకు అది వివరించి వదిలేస్తాను. యాక్చువల్గా మనం ఏదైనా దానం చేయాలనుకుంటే కురుక్షేత్రంలో మనకి అన్నాడు. ఇదేంటన్నా చెప్పింది కదా, నిజమే కదా అన్నాడు ఆయన. ఏమిటి ఆ అమ్మాయి అనవసరం ఏం చెప్పిందంటే, ఒక గంట ఆ రైలు నడుస్తోందని ఆవిడే చెప్పిందిగా, పరిగెడితే రైలు వచ్చేది అన్నాడు ఆయన. అట్లాంటి హాస్యప్రియుడు.
ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసుకోవడానికి ఈ పార్క్ ఒక విశిష్టత ఉంది. ఈ నగరంలో నేను మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నా, ఏది చేసినా అదే విధంగా ఇక్కడే ఉంది ఏకే సుబ్బారావు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఏది ఆయన విగ్రహం, ఏది గౌరవం, ఆయన విగ్రహం పెట్టాలి. ఆయన విగ్రహం పెడితే భవిష్యత్ తరానికి తెలుస్తుంది. ఏకేసీ అంటే కూడా తెలియని పరిస్థితులు ఈ రోజు పిల్లలు ఉన్నారు.